Hello friends, welcome back to our channel. అమావాస్య అయినా చాలా శక్తివంతమైనదే. అందులోనూ మాఘ అమావాస్య మరింత శక్తివంతమైన రోజుగా పండితులు చెబుతారు. మాఘమాసంలో వచ్చే అమావాస్యకు ఓ ప్రత్యేకత ఉంటుంది. అదేంటంటే ఈ మాసంలోనే సూర్యుడు ఆవిర్భవించాడని అంటారు. మాఘము అంటే అన్ని పాపాలు పోగొట్టే మాసమని అర్థం. కాబట్టి అన్ని పాపాలు పోగొట్టుకోవడానికి సూర్యుడికి సంబంధించిన కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. మాఘ అమావాస్య రోజు సూర్యుడికి సంబంధించిన కొన్ని విధులు పాటిస్తే పితృదోషాలు, పితృశాపాలు తొలగిపోతాయని ప్రముఖ జ్యోతిష్యుడు మాచిరాజు కిరణ్ కుమార్ చెబుతున్నారు. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. మాఘ అమావాస్య రోజు తప్పకుండా రావి చెట్టు దగ్గర ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించాలి. దాన్ని పితృదీపం లేదా ద్వాదశ ఆదిత్య దీపం అనే పేరుతో పిలుస్తారు. మాఘ అమావాస్య రోజు రావి చెట్టు దగ్గర పెద్ద మట్టి ప్రమిదలో ఆవాల నూనె పోసి 2 వత్తులు కలిపి ఒక వత్తుగా చేయాలి. అలాంటి వత్తులు 12 విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. ఈ దీపం వెలిగించి రావి చెట్టు చుట్టూ 12 ప్రదక్షిణలు చేయాలి. అమావాస్య సూర్యుడు ఆవిర్భవించిన రోజు కాబట్టి మాఘ అమావాస్య రోజు వెలిగించే ఈ దీపానికి విశేష ఫలితం ఉంటుంది. మాఘ అమావాస్య రోజు నువ్వులు, బెల్లం కలిపి తయారు చేసి పదార్థాలను ఎవరికైనా పంచిపెట్టాలి. ఇలా చేస్తే జాతక దోషాలు తొలగిపోతాయి. నువ్వులు, బెల్లం కలిపి ఎర్రటి వస్త్రంలో మూటగట్టి దేవాలయ ప్రాంగణంలో బ్రాహ్మణుడికి దానం ఇచ్చిన మంచి శుభం కలుగుతుంది. మాఘ అమావాస్య రోజు పాదరక్షకులు, గొడుగు దానం ఇచ్చిన మరింత మంచి జరుగుతుంది. గ్రామ దేవతల ఆలయ దర్శనం విశేషమైన శుభ ఫలితాలను కలిగిస్తుంది. గ్రామ దేవతలకు నిమ్మకాయల దండ సమర్పించాలి. అలాగే నిమ్మకాయ దీపాలు వెలిగించాలి. అమ్మవారికి పులిహోర నైవేద్యం సమర్పించి అందరికీ పంచిపెట్టాలి. ఇలా చేస్తే శత్రు బాధలు, దృష్టి దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. ఈ రోజున నరసింహస్వామి ఆలయ దర్శనం చేసిన విశేషమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చని నమ్ముతారు. మాఘ పౌర్ణమికి సముద్ర స్నానం చేయడం వీలు కాని వాళ్ళు ఎవరైనా సరే ఈ మాఘ అమావాస్య రోజు సముద్ర స్నానం చేస్తే చాలా మంచిది. దానివల్ల శత్రుబాధలు, దృష్టి దోషాల నుంచి సులభంగా బయటపడచ్చు. వారి ఆలయ దర్శనం చేయాలి. అమ్మవారికి 108 నిమ్మకాయల దండను సమర్పిస్తే మంచిది. మాఘ అమావాస్య రోజు సూర్యుడి ఆలయ దర్శనం కూడా విశేషమైన శుభ ఫలితాలను కలిగిస్తుంది. మాఘమాసం విష్ణువుకి, సూర్యుడికి చాలా ప్రీతికరం. పురాణాల ప్రకారం అమావాస్య సూర్యుడు ఆవిర్భవించిన తిథి అని పండితులు చెబుతారు. కాబట్టి మీ దగ్గరలో ఉన్న సూర్య ఆలయ దర్శనం చేయండి. అయితే సూర్యుడి ఆలయం మనకు దగ్గరలో చాలా అరుదుగా ఉంటుంది. అలాంటప్పుడు ఏ ఆలయంలోనైనా సరే సూర్యుడి ఉపాలయం ఉన్నట్లయితే దాని చుట్టూ 12 ప్రదక్షిణలు చేయాలి. ప్రదక్షిణలు చేసే సమయంలో మిత్ర, రవి, ఖగ, సూర్య, భాను, పూష, హిరణ్యగర్భ, మరీచి, ఆదిత్య, సవిత్రు, అర్క, భాస్కరేభ్యో నమః, భాస్కరోభ్యో నమః అంటూ ఈ 12 నామాలు చెప్పుకుని సూర్యుడి ఉపాలయం చుట్టూ 12 ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేయడం వల్ల సూర్యుడి అనుగ్రహం కలగడంతో పాటు పితృదోషాల నుంచి సులభంగా బయటపడొచ్చని మాచిరాజు తెలిపారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.